ఇలాగా దొడ్డిదారిలో వచ్చి కేసులు లేకున్నా కూడా కేసులు బనాయించి అరెస్ట్ చేసే సాంప్రదాయం, సంస్కృతి మా ముఖ్యమంత్రికి లేదు. మేము చట్టాన్ని, ధర్మాన్ని నమ్ముకున్నాం కాబట్టి దాని మీద గౌరవంతో ముందుకెళ్తున్నాం. అలాగే మేము ఒకటి చెప్తున్నాం, నువ్వు ముసలి కన్నీరు గారుస్తున్నావు, ఏదో ఈ ప్రజల గురించి నువ్వు నీ ముఖ్యమంత్రి మంచి చేసినామంటున్నావు. నీ ముఖ్యమంత్రి విషయం పక్కన పెట్టు, నీ విషయానికి అడుగుతున్నాం. నువ్వు పుంగనూరు నియోజకవర్గం, తంబలపల్లి, మదనపల్లి నియోజకవర్గాల్లో చేసిన దందాలు ఇన్ని అన్ని కావు. ఆ రోజు ఇరిగేషన్ ప్రాజెక్టులలో నువ్వు ఎంత దండుకున్నావు? నీ కంపెనీ ఏదైతే ఉందో పిఎల్ఆర్ ప్రాజెక్ట్ అనుకోండి, నీ కూతురు పేరుతో ఉన్న ఒక సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థ ద్వారా ఎన్ని వందల కోట్లు నువ్వు దాచుకున్నావో అందరికీ తెలుసు. ఆ రోజు ఏ ప్రాజెక్టులు అయితే ముదు ముదివేడు ప్రాజెక్ట్ అనుకో, బిల్లు చేసుకున్నావు. అక్కడ ఉన్న పేద రైతులు కడుపుకొట్టావు, ఆ రైతుల దగ్గర ఉన్న భూములు లాక్కున్నావు. కేవలం నలభై యాభై కోట్లు వాళ్ళకు రావాల్సిన are and are package కూడా ఇప్పించలేని దుస్థితిలో నువ్వు ఉండి వాళ్ళ ఉసురు ఈ రోజు కూడా నీకు తగిలే పరిస్థితి వచ్చిందంటే నువ్వు ఒకసారి అర్థం చేసుకోవాలి.